నా పేరు గణేష్. మా విలేజ్లో ఫుల్ సమస్యలు ఉన్నాయి.
ఆ! ఏమున్నాయన్న?
దండపల్లి దండపల్లి మాది.
ఆ!
మాకు రోడ్లు సరిగ్గా లేదు, కాలువలు సరిగ్గా లేదు, ఇంకా చాలా ప్రాబ్లంలు ఉన్నాయి ఊర్లో.
హ్మ్. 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 మీరు చదివారా?
చదివా, ఇంటర్ వరకు చదివినాను.
ఫీజు రియంబర్స్‌మెంట్ వచ్చిందా? ఫీజు రియంబర్స్‌మెంట్ రాలేదు. ఆ! అంటే పథకాలు ఏమైనా అందినాయా మీ ఇంట్లో?
మా ఇంట్లో మా ఇంట్లో మా అమ్మకు మాత్రం వస్తుంది, ఒక పథకం వస్తుంది అంతే. అది కూడా ఇంకా రాలే.
హ్మ్.
ఒకే ఒకసారి మేసినారు అంతే, ఇంతవరకు పన్నులే ఏమి లే.
హ్మ్. ఆ! అంటే వాలంటీర్ వ్యవస్థలో అప్లై చేసుకోలేదా?
మా ఊర్లో వాలంటీర్లే సరిలేదు.
ఆ!
మొన్న ఆడదాం ఆంధ్రాకు కూడా అంత లాస్ట్ ఎండింగ్ డేట్లో చెప్పినారు మాకు అప్లై చేసుకోమని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అంటే ఆడుదాం ఆంధ్ర కూడా మీకు రాలేదు.
అట్లున్నది.
ఆ!
ఆడినాము అప్పుడు ఎప్పటికి లాస్ట్లో ఆయన మా ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన హరి అనేసి, ఆయన ద్వారా చెప్పించి రికమెండ్ చేసుకొని ఆడినాము.
హ్మ్. హ్మ్.
అది లాస్ట్ ఎండింగ్ డేట్ అంతా అయిపోయినాక లాస్ట్లో చెప్పినారు మాకు. ఉద్యోగాలు కూడా లేదు.
హ్మ్.
మా ఊర్లో చ మా అన్న వాళ్ళు కూడా చదివి ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, పెయింట్ పని చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అంతా.
ఆ! కానీ గవర్నమెంట్ అంటే జగనన్న మాత్రం ఆరు లక్షల ఉద్యోగాలు పెట్టామన్నాడు కదా! వైసీపీ ప్రభుత్వం హయాంలో.
యాడ ఒక ఉద్యోగం రాలేదు, ఒక ఉద్యోగం కూడా రాలేదు.
ఆ! ఆ!
ఆయన కూడా చదివి ఉన్నాడు, డిగ్రీ అంతా కంప్లీట్ ఆయన.
హ్మ్.
ఆయనకు ఒక జాబులా ఏంలా.
అంటే గవర్నమెంట్ కాకుండా IT పరంగా కూడా ఉద్యోగాలు లేవంటారా?
IT పరంగా ఉద్యోగాలు తెలియదా నాకు.
హ్మ్. లేవా? ఓకే.
ఉద్యోగాలు అయితే నిల్లు ఏమో, ఉద్యోగాలు అయితే అది ఏమీలే.
మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటారా? టీడీపీయా? వైసీపీయా?
నాకు తెలిసినంతవరకు ఇట్లుంటే ఇంకెవరు వేస్తారు ఓట్లు?
హ్మ్.
చాలా దౌర్జన్యం అయిపోతుంది, రౌడీజం ఎక్కువ.
ఆ! ఎక్కడ రౌడీజం కనిపించింది?
ఎక్కడైనా ఏది యాదానికన్నా పోనీ లంచం లంచం లంచం, ప్రతిదానికి లంచము.
అంటే రా వాలంటీర్ వ్యవస్థ పెట్టిందే లంచాన్ని నిర్మూలించడానికి. ఎంఆర్ఓలు, వీఆర్ఓలు ఒకప్పుడు
వాళ్ళు కూడా లంచాలు తీసుకుంటుంటే ఏం చేసేది వాలంటీర్లు?
ఆ!
ఒక సర్టిఫికేట్ కావాలన్నా కూడా యాభై రూపాయలు ఇలా, నూరు రూపాయలు ఇలా, అది ఇంకా అది అదే కదా ఇంకా.
ఆ!
దానికి ఏమంటారు?
డెవలప్‌మెంట్ ఏమైనా ఉందన్న అభివృద్ధి పరంగా? అంటే కంపెనీస్ గాని.
డెవలప్మెంట్ ఏమీ లేదు, జీరో, నిల్లు.
ఆ!
Please like and subscribe Eagle Andhra.